అంటే తమాషా కాదండి ఎంత బాగుంటుందో మీరు అసలు ఇవాళ పెట్టుకొని చూడండి ఈ సాంగ్ మీరు నాకు ఎప్పుడో గుర్తు చేస్తే పెట్టుకొని చూసా చాలా బాగుంటుంది సాంగ్ అది మీద రావడం బాగుంటుంది సాంగ్ అది గురు ఆ స్టైల్ నడవటం డాన్స్ మూమెంట్స్ భలే అసలు అంటే వన్ డే అయిపోవటం సాంగ్ అది ఎట్ట చేసామో మాకు తెలియదు అది మీ ఇద్దరు అల్టిమేట్ కాంబినేషన్ సార్ శాంతి గారు అల్టిమేట్ కాంబినేషన్ చాలా సినిమాలు చేసి ఎప్పుడైనా మాట్లాడతారా సార్ ఇప్పుడు డిస్కో శాంతి నేను మాట్లాడి పాపం అవునా ఓకే కలిసారా శ్రీహర్ గారి ఇన్సిడెంట్ తర్వాత కలవలే అంటే ఇక్కడ లేదు మెట్రాస్ వెళ్ళిపోయింది మళ్ళీ వచ్చింది ఇక మేము కనపడి కనపడితే ఇక కష్టం అంటే నన్ను నేను నన్ను అన్నయ్య అని పిలిచేది నేను చెల్లి అని పిలిచేది చెల్లి రేయ్ అమ్మ అని పిలిచేవాన్ని అందులో శ్రీహరి నేను బాగా క్లోజ్గా ఉండేటోళ్ళం ఫ్రెండ్స్ ఎన్ని సినిమాలు ఎస్ వి కృష్ణారెడ్డి గారి సినిమాల్లో కాంబినేషన్స్ కదా మేవి అండ్ సిల్క్ స్మిత గారి గురించి చెప్పండి సార్ మాకు ఎందుకంటే ఆవిడ గురించి మాకు చాలా తక్కువ తెలుసు అండ్ మీరు ఆవిడ నేను చాలా చాలా సాంగులు చేశాను ఇద్దరం కానీ రాముతో నేను సాంగులు చేయడం ఏంటో నాకు అర్థం కాదు సిల్క్ స్మిత్ అంటే ఓన్లీ హీరోలతోనే చేసే ఆమె నాతో కూడా సాంగులు చేసింది అదేంటి సార్ అంటే మీరు కూడా చాలా పెద్ద ఆర్టిస్ట్ కదా అప్పటికి నేను ఎప్పుడు అనుకోను అది పెద్ద ఆర్టిస్ట్ అనేది నాకు అసలు నా డిషనరీలోనే లేదు నేనే వాళ్ళతో చేయటం ఏంటి అనుకునేది సిల్క్ స్మిత గారు అంటే సార్ ఇలా కాదు ఎక్కువగా స్పెషల్ సాంగ్స్ చేసేవారు కానీ హీరోయిన్ కంటే కూడా ఆవిడకి అంత క్రేజ్ ఉండడానికి రీజన్ ఏంటి అంటే ఆన్ ఆన్ స్క్రీన్ కాదు ఆఫ్ స్క్రీన్ కూడా చాలా మంది హీరోయిన్స్ బిహేవియర్ రెండు బిహేవియర్ మంచిది చాలా మంచి చాలా డిగ్నిఫైడ్ గా ఉంటుంది మరి ఎందుకు సార్ అందరూ ఆవిడకి చాలా ప్రౌడ్ ఎక్కువ అలా అలా చెప్తారు ఎందుకు అది పిచ్చోర్లు చెప్తారు కొందరు ఓకే పడిపడి ఆలకాలు ఎలకాలు ముక్కి అట్లా కాదు చాలా క్వైట్గా షూటింగ్కి వస్తే చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది తన పని ఏంటో తనేంటో అన్నట్టు ఉంటుంది ఓకే ఒక్క నాతోనే కొంచెం బాగుండేది బయ బాస్ కమాన్ బాస్ ఎప్పుడు వచ్చారు అని మాట్లాడేది నాతో ఓకే మీ ఇద్దరు కొన్ని మూవీస్ లో కామెడీ సీన్స్ మీ ఇద్దరి మధ్యలో ఉండేది మీ ఇద్దరు కెమిస్ట్రీ కూడా ఆన్ స్క్రీన్ చాలా బాగా వర్కౌట్ అయ్యేది ఆఫ్ స్క్రీన్ కూడా ఇద్దరు ఫ్రెండ్లీ ఉండేవారా మీరు బాగా మీకంటే చాలా సీనియర్ అనుకుంటా ఓకే బట్ తర్వాత ఆవిడ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీరు ఎలా ఫీల్ అయ్యారు మీరు మీతో యాక్ట్ చేస్తున్న టైంలోనే కొద్ది రోజులకి మంచి హిట్స్ ఉన్నాయి మీ ఇద్దరివి అదే మూమెంట్లో ఎలాంటి ఇన్సిడెంట్ జరిగింది అప్పుడే ఎలా ఫీల్ అయ్యారు సార్ మీరు ఒక ఆత్మీయులను కోల్పోయినట్టుగా ఫీల్ అవుతాం కదా జనరల్ జనరల్గా మంచి ఆమె కదా నన్ను వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేసేది నేను ఇంటికి వెళ్ళేవాడిని ఓ ఇంటికి కూడా వెళ్ళేవారు ఒకసారి ఏదో షూటింగ్ జరుగుతుంది మెడ్రాస్లో చిరంజీవి గారి అది సినిమా ఓకే చిరంజీవి గారు రోజా అనుకుంటాను ఒక చెట్టు కింద పెద్ద అరుగు తన మీద చాలామంది నిల్చొని ఉన్నారు పిల్లలు లేడీస్ అంతా గుంపు అంతా నిలబడి ఉన్నారు ఆ స్ట్రీట్లో ఉన్న తెలుగు వాళ్ళంతా వచ్చి షూటింగ్ చూస్తున్నారు నేను రోడ్డు మీద షూటింగ్ చేస్తున్నాను అందులోంచి ఒక వర్డ్ వినపడ్డది నాకు ఏ బాస్ అని అరే ఇది స్మితేనే అని చూస్తే ఆ గుంపులో ఎక్కడ కనిపించట్లేదు అరే అని చూసి సరే షార్ట్ చేస్తున్నా మళ్ళీ బాస్ అని వినపడదు మళ్ళీ చూసాను ఇక్కడ అటు ఒకటి చూశాను ఇక్కడ బాస్ అని చేయలేకపోయింది చిన్న షార్ట్ వేసుకొని టీషర్ట్ వేసుకొని మేకప్ లేక మామూలుగా నిలబడి ఉంది అంత సింపుల్ అరే అమ్మాయి ఏంటి అని చూస్తే అసలు జనాల్లో అయితే ఆ స్ట్రీట్లో ఉన్నందుకు ఆమె సినిమా ఎక్కడ తెలియదు అదేంటి ఆవిడ వాళ్ళు కూడా అసలు గుర్తుపట్టరు ఎవరు వితౌట్ మేకప్ కొంచెం కలర్ మామూలుగా ఉంటుంది చిన్న షార్ట్ వేసుకొని నిల్చుంటే టీషర్టు గుర్తుపడతారా అయితే నేను చూసి అరే హే బాస్ అంటే నేనే అన్నది దా ఇగో అదే మనిల్లు అన్నది మనిల్లు అంట ఓకే అని షార్ట్ గ్యాప్లో అన్న నాకు అక్కడ షూటింగ్ అయిపోయింది ఉండి నన్ను చేపట్టుకొని తీసుకొని ఇంటికి తీసుకెళ్ళి ఇక అక్కడ సినిమాలు అందరికీ తెలుసు కదా ఇక అన్నీ ఇల్లంతా చూపించింది ఏం డెకరేట్ చేసి పెట్టుకుంది ఇల్లు అసలు సినిమాలో ఆమె డ్రెస్సులు ఆమెకు నచ్చిన డ్రస్సులు అన్నీ కూడా ఇట్లా పార్ట్స్ కుండల మీద వేసి ఇట్లా డిజైన్ డిజైన్గా గోడకు బిట్ల పెట్టి అట్లా డె డెకరేట్ చేసి పెట్టుకుంది అన్ని ఎంట్రన్స్ నుంచి మొత్తం బెడ్రూమ్ బెడ్రూమ్ హాలు అన్ని కూడా డెకరేషన్ తోటి ఉంటాయి నేనే చేశాను బాస్ ఎలా ఉంది మా ఇల్లు అంద చాలా బాగుంది బాస్ అని అన్నాను ఆ రెండు మూడు నెలలకే చనిపోయింది అబ్బో గదే అసలు ఇల్లు కూడా ఒక ప్యాలెస్ లాగా చాలా ఇదిగా ఉండేదంట కదా చాలా రిచ్గా ఉండేది అండి ఇల్లు చాలా అసలు చాలా సుందరంగా పెట్టుకున్నది ఆమె ఇల్లు అయితే ఆమె బెడ్రూమ్ అయితే ఇంకా బాగుంది సో ఇల్లు అంతా తిప్పి చూపించారు బాస్ ఇదే సో ఆఫ్ స్క్రీన్ కూడా మీరిద్దరు మంచి ఫ్రెండ్స్ అయితే అంటే మాకు ఫ్రెండ్షిప్లు చేసే టైం అవును మీరు ఎంత బిజీయో ఆవిడ కూడా అంతే బిజీ కదా బిజీ ఎప్పుడో కలుసుకున్నప్పుడు మాత్రం చాలా ఆత్మీయంగా మాట్లాడుతుంది ఆవిడ కూడా ఆల్మోస్ట్ చాలా షిఫ్ట్స్ చేసేవారని విన్నాను అవును కదా మూవీస్ లో స్పెషల్ సాంగ్స్ అయినప్పటికీ స్పెషల్ క్యారెక్టర్స్ చేసేవారు అండ్ స్మిత గారితో సో మంచి అనుబంధం అనమాట మీకైతే బాస్ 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 ఓకే సో సౌందర్య గారి గురించి చెప్పండి సార్ మాకు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ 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 హిట్ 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 టీవీ టీవీ ప్లీజ్ డౌన్లోడ్ ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్